హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashok. Welcome to Ashok Muluguri vlogs. ఇప్పుడు మనం చూడబోతున్న టెంపుల్ గుత్తికొండ బిలం. గుత్తికొండ బిలంకి కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ బిలంలో ఇప్పటికీ కూడా మునులు ఋషులు తపస్సు చేస్తూ ఉంటారట. ఈ బిలంకి అనేక గుహలు ఉంటాయట. అవేమిటో ఇప్పుడు మీకు మొత్తం కూడా డీటెయిల్స్ మొత్తం చూపిస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, చాలా ఇంట్రెస్టింగ్గా.
ఉదయం కానీ నైట్ కానీ భోజన సదుపాయం ఉంటుంది అందరికీ ఉచితంగా. చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మనము గుత్తికొండ బిలం టెంపుల్ వద్దకు వచ్చేసాము. ఇప్పుడు మనం బిలం లోపలికి వెళ్ళి మొత్తం కనుక్కుందాము, ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది వీడియో, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం లోపల బిలంలోకి వెళ్తున్నాము. మనకి బిలంలో దారిలో మనకు తెలియదు కాబట్టి మనము గైడ్ అనిల్ని మనం తీసుకువెళ్తున్నాం ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్,
ఇప్పుడు మనం ముఖద్వారం దగ్గరకు ఉన్నాము. ముచుకుంద మహాముని శ్రీకృష్ణుడు కాలయవనుడు ద్వాపరయుగంలో ఇక్కడ శ్రీకృష్ణుడు ఇక్కడ కాలయవను సంహరించడానికి తీసుకొచ్చాడు. ముచుకుంద మహాముని యొక్క తపోఅగ్నితో ఇక్కడ సంహరించాడు. బయటకు వచ్చాక చెప్తాను కథ మొత్తం.
బిలం లోపలికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
హాయ్.
మనం బిలంలోంచి లోపలికి రాగానే స్టార్టింగ్లో
వినాయకుడు శ్రీకృష్ణుడి చేత ద్వాపరయుగంలో ప్రతిష్ఠించబడిన వినాయకుడు. వినాయకుడు చూసాం. ఓంకారేశ్వరుడు ఇంద్రుడి చేత కృతయుగంలో ప్రతిష్ఠించబడింది. పదిహేను వందల సంవత్సరాల నుంచి పూజలు అందుకుంటున్న శివలింగం తిరునాళ్ళు చేస్తున్నారు. దీన్ని పూర్వం కృతయుగంలో దేవేంద్రుడు ప్రతిష్ఠించాడు.
గబిలాలు పైన బ్యాట్స్
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు గబ్బిలాలు ఫ్రెండ్స్.
పైన అట్లా కొండ మీద కనబడుతూ ఉన్నాయి. వీటినే మనం తపస్సు చేస్తున్న ఋషులుగా భావిస్తారు, తలకిందులుగా తపస్సు చేస్తున్న ఋషులుగా కూడా భావిస్తారు. సూక్ష్మ రూపాల్లో చూస్తూ ఉంటారు. గబ్బిలాలు మళ్ళీ ఎక్కడ దొరకవు, ఇక్కడే కాబడేది ఈ జాతి. ఇటు బ్రహ్మనాయుడు బెలం, పల్నాడు బ్రహ్మనాయుడు ఉద్యానం అంత ఇటు వచ్చాడు. రేణుకా బెలం వచ్చాక ఇటు వెళ్తాం మనం. మనం రేణుకా బెలం వెళ్తున్నాం. జమదగ్ని మహర్షి రేణుకెళ్ళం తల్లి తపస్సు చేసిన గృహ. మొత్తం సొరంగములు, మొత్తం ఇటు చూసిన సొరంగాలే. లైట్లు దొరికి వెళ్ళాలి మీరు కొత్త భక్తులు. ముందుకు ఇది ఒక సొరంగం, ఇది కాళికామాత ఉండేది. లోపలికి వెళ్ళే కొద్దీ ఇంకా సన్నగా పడుకుని పోవాలి, గంట పడుతుంది.
ఫ్రెండ్స్, ఈ బిలంలోకి వచ్చినప్పుడు గైడ్ కంపల్సరీ ఉండాలి ఫ్రెండ్స్, లేదంటే మర్చిపోతాం మనం దారులు. చాలా బిలంలు ఉంటాయి ఇందులో, వాడుకలో ఉంది మటుకు కొన్ని బిలంలే.
ప్రస్తుతం పదిహేను సొరంగ మార్గాలు దాకా వెళ్ళి తీసుకుని వెళ్తాం. మొత్తం నూట ఒక్క సొరంగ మార్గాలు, పదిహేను నూట గృహాలు ఉన్నాయి. కొంచెం తలంచుకుని పైన దగ్గర చూసుకుంటండి.
ఫ్రెండ్స్, ఈ బిలంలోకి వచ్చేప్పుడు చాలా జాగ్రత్తగా రావాలండి. మనకి ఇలా తలకి తగులుతూ ఉంటాయి, కిందకి ఇట్లా వంగేసి మనం రావాలి.
ఇది కాశీబోయే మార్గం, సొరంగ మార్గం, కాశీ బిలం ఉంటారు దీన్ని.
ఇది గంగా నది ఇక్కడ ఉండేది. కాశీ నుంచి గంగ ఇక్కడికి వచ్చి లోపల శివుడు తపస్సు చేసే గృహ కాడికి వెళ్ళి అక్కడ బహుదా నది ఉంటుంది, ఆ నదిలో కలుస్తాయి. ఇది విష్ణుమూర్తిని కుమారుల్లాగా వామన అవతారంలాగా వరం పొందిన గృహ ఇది. తపస్సు చేసి సిద్ధి పొందింది. అంటే లోపలికి ఇంకా వెళ్ళాలి, అక్కడ గుడి ఉంటుంది. ఇప్పుడు నీళ్లు కృష్ణానది జలం రావడం వల్ల ఇప్పుడు ఎవరు వెళ్ళాలి, అక్కడ దాకా వచ్చి మనం స్నానం చేసి ఆ యొక్క ఋషుల అనుగ్రహం మనం పొందాలని ఈ కృష్ణానది వాటర్ ఇక్కడ నుంచి శ్రీశైలానికి, ఉత్తరప్రదేశ్లో ఉన్న జమదగ్ని మహర్షి ఆశ్రమానికి కూడా సొరంగ మార్గం ఉంటుందని ఇక్కడ నమ్మకం. సొరంగ మార్గం ద్వారా ఇక్కడికి వచ్చారని.
ఫ్రెండ్స్ లోపల వాటర్ ఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మేము సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చాం ఫ్రెండ్స్. మేము మా బావలు బావమరుదులు అందరం వచ్చి ఇక్కడ నీళ్ళల్లో స్నానాలు చేసి ఇక్కడ వచ్చాం ఫ్రెండ్స్ అప్పట్లో.
స్వచ్ఛంగా ఉన్న వాటర్ చూడండి ఎంత ప్యూర్గా ఉన్నాయి.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అది కూడా చూపిస్తా. వాటర్ చాలా స్వచ్ఛంగా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇది కృష్ణానది వాటరు. ఇక్కడ నుంచి శ్రీశైలం కూడా వెళ్ళొచ్చు. సొరంగ మార్గం ఇక్కడ ఉంటుంది కింద.
ఫ్రెండ్స్ మనం ఇప్పుడు ఆల్రెడీ వాటర్లో ఉన్నాం ఫ్రెండ్స్. మనం ఇంకా ముందుకు వెళ్తే మనకి ఈ లోతు వస్తుంది ఫ్రెండ్స్, చాలా లోతు ఉంటుంది. ఇంకా బిలం చాలా గృహాలు చాలా లోపలికి ఉంటుంది. అవి మొత్తం వాటర్తో ఫుల్ అయిపోయి ఉంటుంది.
జాగ్రత్తగా స్నానం చేసి వచ్చిన భక్తులు కూడా జాగ్రత్తగా స్నానం చేసి నడుము లోతు మునిగి ఎక్కువ లోతు లేకుండా జాగ్రత్తగా స్నానం చేసి శుభ్రంగా స్వచ్ఛంగా వెళ్దాం, ముందుకు వెళ్దాం, కొంచెం ముందుకు వెళ్దాం.
చివరికి లైట్ ముందుకు వెళ్తామా?
టవల్ చుట్టుకుంటావా? నడుము దాకా మునగచ్చు ఎవరైనా జాగ్రత్తగా వచ్చి. ఇటు వెళ్తే శ్రీశైలం పోవడానికి లోపల సొరంగ మార్గం ఉంటుంది. ఇక్కడ శ్రీశైలం లోపలికి వెళ్ళే కొద్దీ ఇంకా బాటలు వెళ్తూ ఉంటాయి. మొత్తం ఇక్కడ నుంచి ఎనిమిది సొరంగ మార్గాలు ఉన్నాయని పెద్దలు చెప్తుంటారు. మాకు ఇక్కడ వెళ్ళి వచ్చిన వాళ్ళు అయితే జమదగ్ని మహర్షి తపస్సు చేసే ఉత్తరప్రదేశ్ దానికి శ్రీశైలానికి వెళ్ళి ఇక్కడ వచ్చిన ఋషులు ఉన్నారు. పూర్వం పంతొమ్మిది వందల ఎనభై దాకా వెళ్ళేవాళ్ళు, తీసుకెళ్ళేవాళ్ళు. ఇప్పుడు పోతిరాజు గారు స్వాతి గారు చనిపోయాక తీసుకెళ్ళేవాళ్ళు, వచ్చేవాళ్ళు. ఇక్కడ దాకా స్నానం చేసి వెళ్ళి రావడం. ఇంకా ఇక్కడ పల్నాడు బ్రహ్మనాయుడు యుద్ధానంతరం వాడిన కత్తి ఇక్కడ దొరికింది, వజ్రాల కత్తి. ఇప్పుడు ప్రస్తుతం సాలార్జంగ్ మ్యూజియం ఉంది. మీర్ల ఆయుధాలు కూడా అక్కడ దీన్ని బాగు చేస్తున్నప్పుడు స్వాతి గారికి పోతిరాజు గారికి దొరికితే ఇక్కడ ముసుగు మనహ మునుగులు మూడు కత్తులు ఉన్నాయి. మెయిన్ వజ్రాలు బదిలిన బంగారు కత్తి మనకి సాలార్జంగ్ మ్యూజియంలో ఉంది.
ఇక్కడ దొరికింది నాది.
ఈ గృహలో దొరికింది. దీన్ని బాగు చేస్తున్నప్పుడు దొరికింది. ఒకప్పుడు కూర్చుని ఇప్పుడు ఎట్లా ఉన్నాయి అట్లా ఇట్లా అవ్వట్లేదు కదా, ఇట్లా చిన్న మార్గాల ద్వారా అప్పుడు వచ్చేవాళ్ళం.
అవును,
ఇట్లా చిన్న మార్గం ఇట్లా ఉంటుంది, మార్గం అట్లా సన్న సన్న నుంచి
చూశారు కదా ఫ్రెండ్స్, అవన్నీ ఆల్రెడీ సొరంగ మార్గాలు, అవి మొత్తం వాటర్తో ఫిల్ అయిపోయాయి.
కొన్ని బండరాలు పడ్డ వల్ల కొన్ని వేరే కారణాల వల్ల మొత్తం ఇప్పుడు వెళ్ళలేకపోతున్నాము.
ఇప్పుడు ఎవరు వచ్చినా వాటర్కి వచ్చి స్నానం చేసి ఆ పుణ్యం అంతతో మన పాపాలను వదిలేసుకొని మన పుణ్య పుణ్యం తెలిపడం. ఇక్కడ స్నానం చేస్తే నూట ఒక క్షేత్రాల స్నానం చేసిన పుణ్యం, పుష్కరాలు చేసిన పన్నెండు నదులు, కోటి మంది ఋషులు ముచుకుంద మహామునితో పాటు తారకాసుతో యుద్ధం చేసిన వాళ్ళు. కుమారస్వామి పుట్టడానికి ముందు ముచుకుంద మహాముని దేవసేనాపతి, శ్రీరాముడి కంటే నూట యాభై తరాల ముందు ఆయన నాలుగు లక్షల ముప్పై రెండు సంవత్సరాలు ఇక్కడ ఈ గృహలో తపస్సు చేశారు కృష్ణబలం అని. అందువల్ల ఇక్కడికి వచ్చి స్నానం చేసి వాళ్ళ పాదాలన్నీ తాకొస్తాయి. ఇక్కడ స్నానం చేయడం వల్ల కోటి మంది ఋషుల అనుగ్రహం మనకి లభిస్తుంది. దాని కారణం జన్మితే ముప్పై ఏళ్ళకి కానీ యాభై ఏళ్ళకి కానీ ఒక బాలుని తీసుకెళ్ళి విద్యేస్తూ ఉంటారు. ఇక్కడ అట్లా జరిగిన విశేషాలు ఉన్నాయి. ఇప్పటికీ లోపల ఉన్నారని సాక్ష్య నిరూపణ అనమాట. అది పేరమ్మ గారు కానీ, స్వామి ప్రకాశానంద స్వామి, కాశీనారాయణ రత్నానంద స్వామి, ఎంతోమంది ఇక్కడ లోపల ఋషులను దర్శనం చేసుకొని సిద్ధులు పొంది రామయోగ పొట్లపాటి రామయోగ గారు కానీ, వేమన కానీ ఇట్లాంటి ఎంతోమంది సిద్ధి పొందిన సిద్ధులు ఉన్నారు ఇక్కడ. చేజర్ల బుచ్చయ్య గారు కానీ ఎంతోమంది. మొత్తం న్యాచురల్గా వాటర్ ప్యూర్గా ఉన్నాయి.
ఫుల్ ప్యూర్ ఫ్రెండ్స్, చూడండి వాటర్ మొత్తం నీట్గా అసలు చాలా తేటగా బాగున్నాయి. మనం వాటర్ ఇవి మంచినీళ్ళు మనం తాగొచ్చు కూడా ఫ్రెండ్స్.
కెమికల్ కలపని మినరల్ వాటర్లో ఉంటాయి వాటర్ కూడా. ఈ వాటర్ తీసుకెళ్ళినా సంవత్సరం ఉన్న పాసి పట్టవు. నలకలు లేని తీసుకెళ్తే నలకలు లేని వాటర్ తీసుకెళ్తే అంట్లోకి వెళ్ళినా అంట్లు ముట్టినప్పుడు చల్లుకోవచ్చు. ఎంతో పవిత్రమైన జలం ఇది. వచ్చే వాళ్ళు భక్తి భావంతో శుద్ధిగా రావాలి. ఇక్కడ స్నానం చేసి మీ యొక్క కోరికలని, మీ యొక్క దోషాలు ఉన్నా కానీ మొత్తం పోతాయనే నమ్మకంతో ఎంతోమంది భక్తులు వచ్చి స్నానం చేస్తుంటారు. ఇంకా భక్తులు ఎక్కువ రావాలని కోరుకుంటున్నాము. ఎక్కేటప్పుడు దిగేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి గృహలోకి. మనం ఇంకా బయటకు వెళ్తున్నాం. గృహలో కొద్దిగా చూసాం కదా
నెక్స్ట్ వేరే బిలంకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూసిన బిలము,
ఎట్లా ఉంటే సరే గృహలు అంటే ఇట్లా ఉంటుంది మొత్తం కొంచెం కొంచెం ఉండి. ఇప్పుడు బాగు చేయడం వల్ల సాధు గారు పొద్దున స్వామి బాగు చేయడం వల్ల ఇట్లా నడిచిరాగలుగుతున్నాం. పూర్వం ఇట్లా ఉండే గృహలు మొత్తం కూడా చిన్న చిన్న మార్గాలు. ఇది ఒక గృహం లోపలికి వెళ్ళడానికి సొరంగ మార్గం ఫ్రంట్ బుడిపోయింది, వేరే కారణాల వల్ల బుడిపోయింది.
ఇప్పుడు మనం చూసింది ఏంది భయ్యా
ఒకటే రేణుకాబలం. ఇప్పుడు రేణుకాబలం నుంచి బయటకు వెళ్తున్నాం. జమదగ్ని మనిషి రేణుకలం
ఫ్రెండ్స్, విన్నారు కదా. ఇప్పుడు మనం చూసిన బిలము రేణుక బిలము. ఈ బిలం నుంచి మనం ఇంకొక బిలంకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈ బిలంలో అయితే మనకి గాలి అనేది ఉండదు, అందుకని ఈ విధంగా ఒక బోత అట్లా ఉంటుంది.
స్నానం చేస్తే ఏసీలో ఉంటూ ఉంటుంది, మనకి ఫ్రీగా ఉంటుంది. స్నానం చేస్తే వచ్చే వాళ్ళు నైట్ డ్రెస్సులు కానీ విడిగా మామూలు బట్టలు కానీ తెచ్చుకొని మళ్ళీ కొత్త బట్టలు తెచ్చుకొని బయట మార్చుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు. స్నానం చేస్తే మనం కొంచెం సేపు తిరగాలని తిరగలుగుతాం. ఇప్పుడు మనం కాశీ పోయే మార్గానికి వెళ్తున్నాం. కాశీ స్వర్గ మార్గం అంటారు. ఇక్కడ మునిగితే గంగా నదిలో మునిగినంత పుణ్యం వస్తుంది. ఈ యొక్క కోనేరు వల్లే మనకి గుత్తికొండ బిలాన్ని దక్షిణ కాశీగా పేరు చెప్పారు.
నాలుగు వందల సంవత్సరాల క్రితం ఇక్కడ ఎదురు చేజర్ల కొండ మీద కపోతేశ్వర స్వామి గుడి కూడా ఉంటుంది. ఆ ఊరు నుంచి సాధు గారు వచ్చేవారు. పూర్వం సుబ్బయ్య తాతని వచ్చేవారు. గృహంలో నుంచే వచ్చేవారు, సొరంగ మార్గం నుంచి వచ్చి ఇక్కడ ఒక సంవత్సరంలో జీవసమాధిలో కాశీలో తన దండం వదిలేశారు. అది ఇక్కడ తెలియంది. కాశీలో వదిలేస్తే ఇక్కడ తెలియంది కాబట్టి కాశీ నుంచి సొరంగ మార్గం ఉందని నమ్మకం. ఇది జాగ్రత్తగా రండి, చూసుకోండి కింద పైన.
ఫ్రెండ్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్ ఇక్కడ.
మనం వాటర్ దగ్గరికి వెళ్తున్నాం. వాటర్
ఫ్రెండ్స్ వచ్చేసాం మనం ఈ బిలంలోకి. వాటర్ కూడా వచ్చాయి ఉన్నాయి చూడండి. ఇక్కడ కూడా అన్ని బిలంలో వాటర్ ఉంటాయి బాగా.
పన్నెండు గృహల్లోని వాటర్ ఉండేది.
పన్నెండు గృహాల్లో వాటర్ ఉంటాయి.
ఒక గృహలో ఒక పుష్కర ఉన్నది. ఇది వేరే గృహకి వెళ్ళిన సొరంగ మార్గం. ఇట్లా ఉంటే పూర్వం సన్న సన్న మార్గాలు ఉండేవి. ఇప్పుడు మనం ఆ సాధుగారి వల్ల, పోతురాజు స్వామి తాత వల్ల మనం అట్లా చూడగలుగుతున్నాము. కొంచెం పూర్వం ఇట్లా వేరే గృహ పక్కెళ్ళే గృహ మార్గం ఇది. చాలా కష్టంగా వెళ్ళేవాళ్ళు, వాళ్ళ యొక్క శ్రమపరమే ఇప్పుడు మనం గృహంలో ఇంత స్వేచ్ఛగా తిరగలుగుతున్నాం. ఎంతోమంది ఋషులు సాధులు కష్టం వల్ల మనం ఇట్లా చూడగలుగుతున్నాం.
గుహలో అయితే
పక్కన అది కూడా చూసుకుంటాం. చూసాం. ఇది ఇది గంగానది అండి, కాశీ గంగానది. ఇక్కడ కర్రేస్తే, అది కాశీలో కర్రేస్తే ఇక్కడ తెలియదు కాబట్టి దీన్ని గంగానదిగా సొరంగ మార్గం ఉందని నమ్మకం. సొరంగం లోపలికి వెళ్ళే మార్గం అట్లు ఇట్లా లోపలికి ఉంటే వాటర్ ఇట్లానే లోపలికి ఇట్లా ఎట్లా ఉన్నాయో ఇప్పుడు వాటర్ బూడిపోయాయి ఇట్లా మొత్తం సొరంగ మార్గాలు. కారణ జన్మలకు మాత్రమే ఎంతో పుణ్య ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి స్నానం చేస్తారని, కారణ జన్మలతోనే స్నానం వల్ల వాళ్ళ పాపాలన్నీ పోగొట్టుకొని ఉన్నారని ఇక్కడ స్నానం చేస్తే కాశీలో మునిగినంత పుణ్యం.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ బిలం వాటర్ చాలా ప్యూరిటీగా ఉన్నాయి ఫ్రెండ్స్.
స్వచ్ఛంగా ఎట్లా ఉన్నాయి చూడండి వాటర్ కూడా
ఎక్కడైనా చూసినా మనం.
ఎంతో ఆహ్లాదకరంగా ఎంతో ఉంటుంది. భక్తిభావంతో వచ్చి పూజలు చేసుకొని మీ యొక్క పాపాలను వదులుకొని పుణ్యాన్ని తీసుకుని వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం. మీ యొక్క సమస్త దోషాలు తొలగింపజేసే వాటర్ వాటర్ ఇక్కడ ఉన్నాయి. కోటి మంది ఋషులు తపస్సు తపస్సు ద్వారా మీకు ఎంతో పుణ్యం రావాలని మేము కోరుకుంటూ వచ్చిన భక్తులు కూడా కోరుకుంటున్నాము. సమస్త పాపాలని పోగొట్టుతుంది అనమాట. చూస్తున్నాం వచ్చే భక్తులు కూడా మంచి లైట్లు తెచ్చుకోండి. సొరంగ మార్గాలకు వెళ్ళే వాళ్ళు ఒక రెండు కోనర్లకి మేము ఏర్పాటు చేయగలిగాం. భక్తులు నైట్ డ్రెస్లు అంటే బనియన్ క్లాత్ టైప్లో ఉంటే మీకు వెళ్ళడానికి వీలుగా సౌకర్యంగా ఉంటుంది. టీ షర్ట్ కానీ నైట్ డ్రెస్ లాంటి టైప్లో అయితే స్నానానికి వెళ్ళేటప్పుడు కొంచెం ఆ చెమట పీల్చు మనకు ఫ్రీగా ఉంటుంది. జీన్స్ అయినా వేసుకుని వస్తే కొంచెం కంఫర్ట్గా ఉండదు. జాగ్రత్తగా రావాలి గృహలో.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఇప్పుడు రెండు బిలములు కంప్లీట్ అయ్యాయి. వచ్చే భక్తులు టార్చ్ లైట్లని లైట్లు ఫోకస్ లైట్లు తెచ్చుకుంటే బెస్ట్ ఫ్రెండ్స్. వీళ్ళ దగ్గర ఉంటాయి కానీ తక్కువగా ఉంటాయి.
రెండు కోనర్లకి ఇచ్చాం. మీకు చూడదలుచుకునే వాళ్ళు తెచ్చుకుంటే అవకాశం ఉంటుంది.
వచ్చే వాళ్ళు టీ షర్ట్స్ కానీ
నైట్ డ్రెస్ టైప్లో తెచ్చుకుంటే మన ఇంట్లో
నైట్ డ్రెస్ టైప్లో దుస్తులు వేసుకుంటే మనకేంటంటే నాలాగ ఇలా చెమట పోయకుండా ఉంటుంది. నేను తెలియక జీన్స్లో వచ్చాను ఫ్రెండ్స్.
కొంచెం ఫ్రీగా ఉంటుంది, నడవడానికి ఫ్రీగా ఉంటుంది.
ఇంకా ఎన్ని ఉన్నాయి భయ్యా?
ఇంకా రెండు చూద్దాం. మిగిలిన వాటి వెళ్ళడానికి లైట్ సరిపో.
అవును,
అది అది కాక కూర్చొని పడుకుని వెళ్ళాలి. ఒకసారి వీలు చూద్దాం. ఇక్కడ ఒకటి ఉంటుంది, షట్చక్రాలు ఉంటాయి ఇక్కడ. ఇక్కడ మంత్రజపం చేస్తే కోటి సార్లు చేసిన పుణ్యం వస్తాయి.
అక్కడ ఉందా కూర్చోవడానికి అవునా?
దిగాలి కింద దిగి డౌన్ పది అడుగుల కింద దిగి మళ్ళీ అటు పక్కన వెళ్తే ధ్యాన మందిరం ఉంటారు. అదొక గృహం, ఇదొక గృహం. ఇక్కడ కూడా కోనేరు ఇది తుంగభద్ర నది నీళ్ళు అంటారు. అంటే పుష్కరాలు ఏ నది ఏ కట్టు మాకు పూర్తి తెలియదు. పూర్వం పన్నెండు నదులు వస్తున్నట్టు శాసనాల ద్వారా ఉన్నాయి మాకు. పూర్వం పూజ చేసిన వాళ్ళ గ్రంథాల ద్వారా ఇట్లా ఉంటుంది.
కొంచెం
బాగా దీన్ని బాగు చేయలేదు, అందుకని ఎక్కువ తీసుకెళ్ళను. ఇవి అక్కడ లైట్ వేసింది కదా, అవి వాటర్.
ఫ్రెండ్స్ ఇగో ఇది ఒక బిలం ఫ్రెండ్స్. ఇక్కడ కూడా వాటర్ ఉన్నాయి.
ఇక్కడ లైట్ వేసింది చూడు, అవి వాటర్. ఇవన్నీ కూర్చొని పడుకుని పోవాలి. కొద్దిగా ఉంటాయి ఇక్కడ వాటరు. దీంట్లో దీంట్లో బాగా
ఇక్కడ మనం నడిచి వెళ్ళే మార్గం ఉంటుంది ఫ్రెండ్స్. కూర్చొని బాగా పడుకొని చిన్న పాక్కుంటా వెళ్ళాలి.
గృహం మొత్తం ఇట్లా ఉంటుంది. పెద్ద లైట్ ఉంటే మీకు కూడా బాగా అవపడుతుంది.
మీకు అదే మనం ఇప్పుడు ఇంకొక బిలం దగ్గరకు వచ్చేసాం, వెళ్తున్నాం ఫ్రెండ్స్.
పల్నాడు బ్రహ్మనాయుడికి బెల్లం వెళ్తున్నాం.
ఎక్కడ
పల్నాడు బ్రహ్మనాయుడు బెల్లం అంటారు, బ్రహ్మనాయుడు బెల్లం. సింగరేట్ల గృహంలో నుంచి ఇటు వచ్చాడు బ్రహ్మనాయుడు యుద్ధానంతరం. పూర్వం బెల్లంకొండ కొండ మంచికి రెడ్డి రాజుల పరిపాలన సమయంలో బంగారు రథం వంద అడుగుల రథం వచ్చేదంట. ఇటు నుంచి వచ్చి పూజ చేసుకుని వెళ్ళిపోయేవారంట సొరంగం నుంచి. వంద అడుగుల బంగారు రథం కూడా ఉన్నదని నమ్మకం.
ఇప్పుడు ఇక్కడ ఉంది
శివలింగం పంచరామ శివలింగం అంటారు. కొంతమంది ఏమో అది పూర్వం ఇంద్రుడు పెట్టిన శివలింగం ఇదేను, శిథిలం అయిపోతే మళ్ళీ మా ఊరు కర్ణం గారు పెట్టారని అక్కడ ఇందాక శాసనం చెప్తాం కదా, స్వయం ప్రకాశ్ చదువుతాను ఆయన స్వప్నంలో పడి మంత్రసిద్ధి పొంది పెట్టారని చెప్తారు. ఇక్కడ ఇది కూడా ఇక్కడ మొత్తం ఋషుల చేత మహర్షుల చేత ఎన్నో ఉన్నాయి. కాబట్టి అన్నీ మనం చూడలేము.
అవును,
మనకి అనుకూలంగా చూసి భక్తితో తరించి వెళ్ళిపోవాలి. ఆ భగవంతుని కృప మనం పొందాలని కోరుకుంటున్నాము.
ఇక్కడ లైట్ల సౌకర్యం కూడా బాగుంది ఫ్రెండ్స్. ఒకప్పుడు మేము వచ్చినప్పుడు ఇక్కడ లైట్లు అనేవి ఉండవు.
మేము ఇంకా వదిలి టికెట్లు పెట్టి డెవలప్మెంట్కి వాడుతున్నాం. తొమ్మిదిలో ఎట్లా వెళ్ళిపో పడుచుకోవట్లేదని చెప్పేసి ఇట్లా వెళ్ళిపోతుందని చిన్నగా డెవలప్ చేయాలని ఇప్పుడు కమిటీ వాళ్ళు గుత్తికొండ గ్రామ గుత్తికొండ గ్రామ అభివృద్ధి కమిటీ వాళ్ళు పెద్ద లైట్లు తెచ్చుకుంటే వస్తాను, నాకు ఇట్లా రాదు. ఇట్లా కొండకు పైన గృహ దగ్గర దగ్గర నలభై అడుగులు యాభై అడుగులు వస్తుంటుంది. అది బయట ఎంట్రన్స్, అది
ఎంట్రన్స్ మనం ఇప్పుడు వచ్చిన ఎంట్రన్స్ నుంచి లోపలికి ఇలా ఉంటుంది ఫ్రెండ్స్.
పైన
ఇక్కడ చాలా బాగుంటుంది. ఇప్పటికి వాళ్ళకి అంతగా తెలియదు ఫ్రెండ్స్. ఇది కనుక వచ్చి మీరు దర్శించుకుంటే చాలా బాగుంటుంది టెంపుల్. ఇది గుత్తికొండ బిలం, అన్నీ తెలుస్తూ ఉంటాయి
అటు విభూతి వేలం, అది వేరే సొరంగ మార్గం జాగ్రత్త ఉంటుంది.
ఫ్రెండ్స్. మనం ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
వాటర్లో స్నానం చేస్తాం ఇక్కడ మనం. ఇక్కడ నుంచి మహానంది, మంగళగిరి సొరంగ మార్గాలు ఉన్నాయని నమ్మకం.